पूरन काम की हम कथा सुनाते राम सकल गुण धाम की। ये रामायण है पुण्य कथा श्री राम की।
मृदु स्वर कोमल भावना, रोचक प्रस्तुति ढंग। एक एक कर वर्णन करें लव कुश राम प्रसंग। विश्वामित्र महामुनि राई, तिनके संग चले दो भाई। कैसे राम ताड़िका मारी, कैसे नाथ अहिल्या तारी। मुनिवर विश्वामित्र तब संग ले लक्ष्मण राम। सिया स्वयंवर देखने पहुँचे मिथिला धाम।
जनकपुर उत्सव है भारी, जनकपुर उत्सव है भारी। अपने वर का चयन करेगी सीता सुकुमारी। जनकपुर उत्सव है भारी।
నా తమ్ముళ్ళు వాడు నిల్చుంటారేమో, రెండు ముచ్చట్లు మాట్లాడుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు అయోధ్య పోయినా కదా నేను. బాబ్రీ మసీద్ మాట్లాడు.
బంద్ చేపి, బంద్ చేపి.
मन हर्षा रहे। राम अयोध्या आ रहे, मेरे राम अयोध्या आ रहे। राम अयोध्या आ रहे, मेरे राम अयोध्या आ रहे।
मृदु स्वर कोमल भावना, रोचक प्रस्तुति ढंग। एक एक कर वर्णन करें लव कुश राम प्रसंग। विश्वामित्र महामुनि राई उनके संग चले दो भाई। कैसे राम ताड़का मारी, कैसे नाथ अहिल्या तारी। मुनिवर विश्वामित्र तब संग ले लक्ष्मण राम। सिया स्वयंवर देखने पहुँचे मिथिला धाम।
जनकपुर उत्सव है भारी, जनकपुर उत्सव है भारी। अपने वर का चयन करेगी सीता सुकुमारी। जनकपुर उत्सव है भारी।
D J.
अगर छुआ मंदिर तो तुझे दिखा देंगे, तुझको तेरी औकात बता देंगे। अगर छुआ मंदिर तो तुझे दिखा देंगे, तुझको तेरी औकात। उतर उठी जो आंख तुम्हारी चमकेगी तलवार कटारी।
राम लला जी आ।
Boys and girls, presenting you D J Saheb, D J Ajay.
Bharat का बच्चा बच्चा।
రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరూ అనాలి దయచేసి, నోరు తెరవండి దయచేసి. ఆ శ్రీరాముడు ఇక్కడికి రావాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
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 ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత. ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత. ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
ఓం శ్రీ సీత జయ సీత జానకి.
बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। Three, two, one, go! Bharat का बच्चा बच्चा जय।
హలో హలో, ఇప్పుడే ఈ శోభయాత్రకి విచ్చేసిన పిట్ల స్వామీజీకి స్వాగతం. జై శ్రీరామ్.
హలో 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 హలో. శోభయాత్రకి అక్షంతల కలశ శోభయాత్రకి విచ్చేసినటువంటి మల్లారంగుట్ట వ్యవస్థాపకులు, ఆశ్రమ వ్యవస్థాపకులు పిట్ల కృష్ణ మహారాజ్ గారికి నందిపేట ప్రజల అందరి తరపున స్వాగతం, సుస్వాగతం.
అయ్యా అయ్యా అరే నారాయణ
అయ్యా ఇది చూడండి. వైభవ్ ఇటు.
యొక్క ఊరేగింపులో పాల్పంచుకున్నటువంటి ప్రతి హిందూ బంధువుకి ఒక సూచన ఏంటంటే, సూచనని గమనిస్తాం. దయచేసి పాదరక్షలు లేకుండా మనం అందరం నడుద్దాం. పాదరక్షలు ఎవరైనా వేసుకుంటే దయచేసి విడిచేద్దాం. సూచన గమనిస్తాం, పాదరక్షలు లేకుండా మాత్రమే నడుస్తాం మనం. రాముని నామస్మరణలో ముందుకు ఏగుతూ ఉంటాం. మనకు త్రయోదశ అక్షరమాల ఏదైతే ఉందో ఆ మహామంత్రాన్ని ఉచ్చరిస్తూ.
నా తమ్ముళ్ళు వాడు నిల్చుంటారేమో, రెండు ముచ్చట్లు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు అయోధ్య పోయినా కదా నేను బాబ్రీ మసీద్ మాట్లాడు.
బంద్ చేపి, బంద్ చేపి.
ఏమైతే మాట్లాడు, మహారాజు ఉన్నాడు, మాట్లాడు.
నువ్వేంటో మేమంటే ఏంటో చూపిస్తా.
శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామ భూమి, శ్రీరామ జన్మభూమి. జై శ్రీరామ్.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
దూరం సార్. ఏయ్ అన్న, వెడల్పుడు.
జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ. ఉన్నారు ఎందరో మంది దేశాధినేతలు. సౌదీ అరేబియా రాజు అయినటువంటి ఆ రాజు కూడా ఈరోజు ఎప్పుడెప్పుడా అని అయోధ్య రామ మందిరం గురించి వారు మొన్ననే ట్విట్టర్ వేదికగా ట్వీట్ కూడా చేసినటువంటి సందర్భం మనం చూసినాం. శ్రీరామచంద్రుడికి మతాలు లేవు, ఇదంతా హిందూ ధర్మం కోసం పాటుపడినటువంటి శ్రీరామచంద్రుడు నడయాడినటువంటి ఈ యొక్క పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి. ఎందరో మంది వేదాలు మనము ఘోషించేటటువంటి వేదాన్ని ప్రపంచానికి అందించినటువంటి ఈ కర్మభూమి శ్రీరామమయం. ఈ శ్రీరామచంద్ర మూర్తి కోసము ప్రపంచంలో ఉన్నటువంటి నూట డెబ్బై దేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయంటే శ్రీరాముడికి మతం లేదు, అభిమతం ఒకటే ఉంది. శ్రీరామచంద్రుడు అంటే ప్రేమ, శ్రీరామచంద్రుడు అంటే ఒక తండ్రి లాంటి వాడు, శ్రీరామచంద్రుడు అంటే పితృవాక్ పరిపాలకుడు, శ్రీరామచంద్రుడు అంటే ప్రేమగా ప్రజలని దీవించి ఆరాధించి పరిపాలించినటువంటి శ్రీరామరాజ్యం కోసం మనమందరం ఎదురు చూస్తూ ఉన్నాము. అప్పట్లో భరతుడు శ్రీరాముడు అరణ్యవాసం వెళుతూ ఉంటే నేను ఈ సింహాసనాన్ని అధిష్ఠించలేనని భరతుడు చెప్పినప్పుడు శ్రీరామచంద్రుడు అన్నాడు, ఈ యొక్క ప్రజలకి మనం అండదండలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి, అంటే మీరు ఖచ్చితంగా పరిపాలించాలని కోరినప్పుడు భరతుడు చెప్పినటువంటి విషయం తెలుసా? అన్న యొక్క ప్రేమ అంటే కుటుంబ వ్యవస్థని ప్రపంచానికి అందించినటువంటి ఈ కర్మభూమి కాబట్టి భరతుడు ఏం చేసిండో తెలుసా? శ్రీరాముడి యొక్క పాదాలు ఏవైతే ఉంటాయో ఆ పాద పద్మాల చేత ఈ దేశాన్ని పరిపాలించినటువంటి భరతుడికి భారతదేశం అనే పేరు వచ్చింది. శ్రీరాముడి యొక్క పాదాలే, పాద పద్మాలే ఇంత వైభవంగా పరిపాలించినటువంటి ఈ దేశంలో ఇప్పుడు శ్రీరాముడు ప్రాణప్రతిష్ఠ కాబోతున్నాడు అంటే శ్రీరాముడి పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. మన సాధు సంతువులందరూ కూడా, మన మహారాజులందరూ చెప్తూ ఉన్నారు ఏంటంటే, వేదం ఏమని ఘోషిస్తుందంటే, ఒక్కసారి అయోధ్యలో రామ జన్మభూమిలో శ్రీరామచంద్రుడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ అవుతే ప్రపంచంలో భారతదేశాన్ని ఎదురించేటటువంటి శక్తి ఈ విశ్వంలో ఏదీ లేదని చెప్పేసి సాధు సంతులు నిత్యం చెప్తూనే ఉన్నారు. దానికి కట్టుబడి ఈ శ్రీరామ త్రయోదశ మహామంత్రాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగుదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. మన భగవంతుడి యొక్క కృపా కటాక్షంతో మరి అయోధ్య నుంచి అమూల్యమైన ఒక కలశం ఇక్కడికి శ్రీరామచంద్రుడి యొక్క కలశం వచ్చింది కాబట్టి ఆ కలశం మన గ్రామ గ్రామాన ప్రతి గ్రామానికి పంపిస్తున్నారు. మరి అందరం కూడా ఈ యొక్క కలశాన్ని మన గ్రామంలో అందరం కూడా సస్యశ్యామలంగా కూడా మరి స్వాగతం చెప్పి మంచి పుణ్యక్షేత్రంలో కూడా పెట్టడం కూడా జరుగుతున్నది. మరి ఫస్ట్ నుంచి ధాన్యం అంటే అక్షంతలు కూడా వస్తున్నాయి కాబట్టి ఆ అక్షంతలు కూడా ప్రతి ఇంటింటికి మనకు పంపిస్తారు కాబట్టి ఈ యొక్క శ్రీరామచంద్రుడి యొక్క అక్షంతలు మన ఇరవై రెండవ తారీఖు నాడు స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ ఉన్నది. ఆ ప్ర అయోధ్యల మరి ఆ రామచంద్రుడి యొక్క ప్రా ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మనకు ప్రతి గ్రామానికి ఇలాంటి కలశం రావడం చాలా శ్రేష్టం. మరి చాలా ప్రతి గ్రామస్తులు చిన్న పెద్ద అందరు కూడా అమూల్యమైన ఒక ఆనందం పొంది ఆయన ఆశీర్వాదం పొందాలని ఆశిస్తున్నాను.
ఒ- ఒ- ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా ప్రతి ఇంటికి అక్షంతలు వస్తాయి. ఆ అక్షంతలు అమూల్యమైన యొక్క ధన రూపము అంటే బీరువాలు కానీ భగవంతుడి దగ్గర కానీ పెట్టుకునాలనే ఒక అలా ఆదేశం కాబట్టి దాన్ని మనందరం కూడా పాటివ్వాలి.